హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందన్నమాట. మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి ఖాతాలో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకము ఆగస్టు నెలలోనే ప్రారంభించాలనుకున్నప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ పథకం అనేది వాయిదా పడింది. అయితే ఇప్పుడు ఈ పథకాన్ని దీపావళి పండుగ కానుకగా ప్రతి మహిళ ఖాతాల్లోకి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అర్హత కలిగినటువంటి ప్రతి మహిళ యొక్క ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు వర్తిస్తుందా, లేకపోతే కొందరు మహిళలకి వర్తిస్తుందా? అదేవిధంగా దీంతో పాటుగా డ్వాక్రా మహిళలకు కూడా ఈ యొక్క దీపావళికి పండుగకు రెండు ప కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారండి. ఇక ముందుగా ఈ ఆడబిడ్డ పథకం అనేది ఎవరెవరికి వస్తుంది, ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, మరి చివరి తేదీ ఎప్పుడు అనే పూర్తి విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు అలా చూస్తేనే వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీకు మిస్ అవ్వకోకుండా మీకు అర్థమవుతాయి అనమాట. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీంతో పాటుగా వీడియోని మీరు ఇలా షేర్ చేయడం వల్ల ఫో వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. తప్పకుండా ఛానల్ ఫాలో చేయండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ పథకం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీకు ఉంటుందన్నమాట. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మరి లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను తీసుకురావడం అయితే జరిగింది. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు ప్రారంభిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మనకి అక్టోబర్ నెలలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా వాహన్ మిత్ర పథకం ద్వారా డ్రైవర్లందరికీ కూడా పదిహేను వేల రూపాయలు జమ చేయడం జరిగిందండి. ఏపీలో కూటమి ప్రభుత్వం చెప్పిన పథకాలనే కాకుండా చెప్పని కొత్త పథకాలను కూడా ప్రారంభిస్తుంది. అంటే సూపర్ సిక్స్ పథకాలతో పాటుగా ఇంకా మరికొన్ని పథకాలను ద్వారా మహిళలకు ఎంతో లబ్ధి చేకూర్చాలన్న దిశగా అడుగులు వేస్తుందండి. మరి రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉన్నా కానీ ప్రజలకు ఎక్కడా ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో చెప్పిన ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా హామీగా అమలు హామీ ఇచ్చిన ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తుంది. మరి ఈ నేపథ్యంలో మనకి తల్లికి వందనం పథకం కానివ్వండి, అదేవిధంగా Annadata Sukhibhava, free gas, free bus, D S C ఇలా పలు రకాల పథకాలను అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరి కోసం తీసుకురావడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఈ సంక్షేమ పథకాల్లో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందనమాట. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం, వారికి ఆర్థికంగా స్వాతంత్రం కల్పించాలన్న ఉద్దేశంతో మహిళల కోసం పలు రకాల పథకాలను తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి తాజాగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయండి. క్యాబినెట్లో మనకి అధికారులతో చర్చా సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి, మంత్రివర్గ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ మంత్రివర్గ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకం ప్రారంభం పైన కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగిందనమాట. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో అతి ముఖ్యంగా ఉన్న ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలోనే ప్రారంభించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ పండుగ ఈ ఈ పండుగకి అంటే దీపావళికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో మహిళల యొక్క ఖాతాల్లోకి జమ చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఈ పథకం ప్రారంభానికన్నా ముందే అర్హుల ఎంపిక అనేది త్వరగా చేయాలి అని చెప్పి అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరిగిందనమాట. ఈ పథకాన్ని ఆగస్టు నెలలో ప్రారంభించాలనుకుని వాయిదా వేయడానికి గల ముఖ్యమైన కారణం కొత్త రేషన్ కార్డుల పంపిణీ. కొత్త రేషన్ కార్డుల పంపిణీ తర్వాత యొక్క పథకాన్ని ప్రారంభిస్తే కనుక పలు ఇంకా కొంతమంది లబ్ధిదారులు చేరే అవకాశం ఉంటుంది. ఇంకా అర్హులు అనే అర్హులు అనేది ఇంకా ఎక్కువ అవుతారన్న ఉద్దేశంతో యొక్క పథకాన్ని ఆగస్టు నెలలో ప్రారంభించకుండా వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు మనకి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ అనేది పూర్తయిందండి. ఇప్పుడు యొక్క పథకాన్ని ప్రారంభిస్తే మరి పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన మహిళలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించి గైడ్ లైన్స్ అనేవి రావడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు ఉన్న ప్రతి మహిళ ప్రతి మహిళకి యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అయితే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి, ఈ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి, ఈ పథకానికి మీకు అర్హత రావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలన్నమాట. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అని ఎందుకంటున్నానంటే మరి పాత రేషన్ కార్డుల ప్లేస్లో కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. చాలామంది కొన్ని అపోహల వల్ల రేషన్ కార్డులు కొన్ని జిల్లాల్లో అయితే తీసుకోలేదండి. అలాంటి వారికి ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకం కూడా రాదనమాట. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మరి బడ్జెట్లో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి దాదాపుగా మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. ఈ డబ్బుల్ని అర్హత ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తారండి. చెప్పిన ప్రతి పథకాన్ని, ఇచ్చిన ప్రతి హామీని ఏ విధంగా అమలు చేస్తూ వస్తుందో కూటమి ప్రభుత్వం, మరి ఆడబిడ్డలందరూ కూడా ఎంతగానో ఎదురు చూసేటటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు కూడా అకౌంట్లోకి అయితే జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. అదేవిధంగా మరి మీ రేషన్ కార్డులో ఎవరు ఒకరికి మాత్రమే ఒక పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయన్నమాట. రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు ఉంటే రావండి, ఒకరికి మాత్రమే రావడం అయితే జరుగుతుంది. ఈ పథకానికి కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. తల్లి కొందన పథకానికి ఏ విధంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చేశారో అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది పరిగణలోకి తీసుకుని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి మీ అందరికీ కూడా ఒకవేళ అప్రూవల్ రాకపోతే కనుక తిరిగి మీకు అప్లై చేసుకునే అవకాశాన్ని, అంటే గ్రీవెన్స్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కూడా మరొకసారి కల్పిస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ప్రతి ఒక్కరూ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక పథకం ద్వారా డబ్బులు చే చేరాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు అధికారులకి ఆశ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఈ పథకానికి కావాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి కొన్ని అర్హతలు అయితే ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలండి. దీంతో పాటుగా రేషన్ కార్డుకి, ఆధార్ కార్డుకి కేవైసీలు కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. దీంతోపాటు బ్యాంక్ అకౌంట్ మీకు రన్నింగ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉండాలన్నమాట. మీరు చేయించుకున్న ఎన్పిసిఐ లింకింగ్ ఒకవేళ మీరు గతంలో చేయించుకుని ఉన్నా కానీ ప్రస్తుతం ఆ యొక్క ఎన్పిసిఐ లింకింగ్ యాక్టివ్లో ఉందా లేకపోతే ఇన్యాక్టివ్లో ఉందా అని చెప్పేసి ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. చాలామందికి తల్లి వందన పథకంలో విషయంలో ఈ విధమైన పొరపాట్లే జరిగాయండి. ఎన్నోసార్లు చాలా వీడియోల్లో చెప్పడం అయితే జరిగింది. ఎన్పిసిఐ లింకింగ్లు చేయించుకోండి, ఈకేవైసీలు చేయించుకోండి, వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి అంటే చాలామందికి కొంతమందికి ఇది అవ్వలేదండి. దానివల్ల ఇప్పటికీ కూడా తల్లికి వందన పథకానికి సంబంధించి అన్ని రకాల అర్హతలు ఉండి ఈ యొక్క వెరిఫికేషన్ చేసుకోకపోవడం వల్ల పెండింగ్లో చాలామందికి పడిపోయాయి అనమాట. ఈ డబ్బులు వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకానికి కూడా అదే విధమైన అర్హతలు, అదే విధమైన వెరిఫికేషన్స్ తీసుకుంటారు. కాబట్టి మీ డబ్బులు పెండింగ్లో పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. దీంతో పాటుగా ఒకసారి ఈ పథకం ఎవరికి రాదు అని చెప్పి ఒకసారి చూసుకుందామండి. ఈ పథకం ఎవరికి రాదు అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్కి దానికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే మొట్టమొదటిగా కరెంటు బిల్లు ఎవరికైతే మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ యూస్ చేస్తారో అలాంటి వారికి రాదండి. ఈ కరెంటు బిల్లు గడిచిన సంవత్సర కాలం కరెంటు బిల్లుని పరిగణలోకి తీసుకుంటారనమాట. మూడు వందల యూనిట్లు అంటే పదిహేను వందల రూపాయల కన్నా మించి కరెంటు బిల్లు అనేది రాకూడదు. దీంతోపాటు మీ కార్డులో ఉన్న సభ్యులు ఎవరికి, మీ కుటుంబ సభ్యులు ఎవరికి గవర్నమెంట్ నుంచి వచ్చే ఉద్యోగం అయితే ఉండకూడదు. దీంతో పాటుగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. అదేవిధంగా మీ దగ్గర ఫోర్ వీలర్ కార్ అనేది ఉండకూడదు. అంటే కార్ కానీ మీకు సొంతంగా ఒక కార్ అనేది కలిగి ఉండకూడదు అనమాట. దీనికి మినహాయింపుగా ఆటో, ట్యాక్సీ, ట్రాక్టర్ ఇలాంటి వంటి వాటికి మినహాయింపు ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా మీ ఆదాయం వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేలకు మించకూడదు, ఆదా గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదివేలకు మించకూడదు అన్నమాట. మీ నెలసరి ఆదాయము పదివేలకు మించి ఉండకూడదు. అదేవిధంగా మీరు నివసిస్తున్న ఇల్లు కానీ ఇంటి యొక్క స్థలం కానీ పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో పన్నెండు వందల చదరపు అడుగులు మించి ఉండకూడదు అనమాట. ఇవన్నీ కనుక అర్హతలు మీకు ఉంటే ఖచ్చితంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి మీ ఖాతాలోకి అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఏ విధంగా అయితే పెన్షన్లు ఇస్తూ ప్రతి నెల ఆర్థికంగా చేయూతనిస్తున్నారో అదేవిధంగా మహిళలకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున వారి యొక్క ఖాతాలోకి పెన్షన్ రూపంలో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక ఇప్పటివరకు చెప్పినటువంటి మార్గదర్శకాలు అన్ని అర్హతలు కలిగి ఉన్నప్పటికీ ఎవరికి పథకం అనేది వర్తిస్తుందన్న విషయానికి వస్తే ప్రభుత్వం తాజాగా వన్ నేషన్ వన్ పర్సన్ అనే బెనిఫిట్ అనే మనకు ఒక నినాదాన్ని తీసుకోవడం అయితే జరిగిందండి. ఈ పథకం ఈ కార్డు ద్వారా కుటుంబంలో ఎవరికైనా కనుక ఇతర పథకాల ద్వారా లబ్ధి పొందితే కనుక వారికి యొక్క పథకం ఈ యొక్క పథకం అనేది రాదనమాట. అంటే ఒక ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఒక పథకం అనేది వస్తుంది. అంటే వేరే పథకాల ద్వారా లబ్ధి పొందిన వారికి ఎవరికైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి ఒక పథకం ద్వారానే లబ్ధి పొందాలి అని చెప్పి చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఇక్కడ తల్లికి వందనం పథకం డబ్బులు మాకు వచ్చాయి కదా, ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు మాకు రావా అని చెప్పి చాలామంది డౌట్ పడుతున్నారండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. తల్లికి వందనం పథకం అనేది పిల్లలకి ఇచ్చిందనమాట. పిల్లల చదువు కోసం ఇచ్చింది కాబట్టి తల్లికి వందనం పథకం తీసుకున్న మహిళలకు కూడా ఆడబిడ్డ నిధి పథకం అయితే వస్తుంది. దీనికి కావాల్సినటువంటి అతి ముఖ్యమైన అర్హత ఏంటంటే పద్దెనిమిది సంవత్సరములు దాటిన ప్రతి మహిళ, అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరముల లోపు ప్రతి మహిళ వయసు కలిగి ఉండాలి. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళు లోపు అంటే పద్దెనిమిది సంవత్సరముల కిందకి వయసు ఉన్న, యాభై తొమ్మిది సంవత్సరాల వయసు దాటి పైకి ఉన్నా కానీ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి మీకు రావన్నమాట. ఖచ్చితంగా తల్లికి వందనం పథకం అనే అనేవి అనే డబ్బులు ఏ విధంగా అయితే పడ్డాయో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పథకాలు కూడా వస్తాయి. దీంతో పాటుగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మరి అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు ఇలాంటి వారికి వస్తాయని చెప్పి అడుగుతున్నారండి. అంగన్వాడీ కార్యకర్తలైనా, ఆశా వర్కర్లైనా, డ్వాక్రాకి సంబంధించినటువంటి లీడర్లైనా కానీ ఎవరికైనా గవర్నమెంట్ నుంచి వచ్చే జీతము పదివేలకు మించి ఉంటే కనుక ఏ ఒక్క పథకం మీకు రాదండి. పదివేలు లోపు మీ శాలరీ అయితే ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాలకి సంబంధించిన డబ్బులు అయితే ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో, అర్హత ఉందో వారందరికీ కూడా ఈ యొక్క లిస్ట్ అనేది త్వరలోనే సచివాలయాల్లో పెట్టబోతున్నారండి. అంటే మరి ఈ లిస్ట్ ఏ విధంగా ఫైనల్ చేసుకుంటారు, మరి మనం అప్లై చేసుకోవాలా అని చెప్పి డౌట్ మీకు రావచ్చు. గవర్నమెంట్ దగ్గర ఆల్రెడీ డేటా అనేది ఉంటుందన్నమాట. ఆ డేటా ప్రకారం అర్హుల ఎంపిక అనేది ఉంటుందండి. ఆ డేటా ఏ విధంగా తీసుకుంటారంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అని చెప్పి గతంలో సచివాలయ ఉద్యోగస్తులు వచ్చి చేయడం అయితే జరిగిందనమాట. సచివాలయ ఉద్యోగస్తులు వచ్చినప్పుడు చాలామంది చేయించుకున్నారండి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అంటే ఖచ్చితంగా అడ్రస్ ప్రూఫ్ అనమాట. ఒకవేళ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉన్నారా లేదా, మీ పేరు నమోదై ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు సచివాలయాల వద్దకు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకువెళ్ళి చెక్ చేసుకుంటే వాళ్ళు చెప్తారండి. ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఒకవేళ నమోదై లేకపోయినా కానీ మీకు అన్ని రకాల అర్హతలు ఉన్న హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదు కాకపోతే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మీ ఖాతాలోకి రావు. అదేవిధంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారందరూ కూడా బయోమెట్రిక్ విధానంలో కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈ రేషన్ కార్డుల కేవైసీ ఎక్కడ కంప్లీట్ చేస్తారంటే మీ రేషన్ దుకాణాల వద్ద ఉన్న డీలర్లే ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. లేకపోతే మీరు మీ సేవా కేంద్రాల వద్దకు వెళ్ళి కూడా చేసుకోవచ్చు. మీకు రేషన్ డీలర్ల వద్ద అయితే మీకు వీలుగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబ సభ్యులు, మీ రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో అంతమంది కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క వేలిముద్రల ఆధారంగా కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క ప ఏ పథకం నుంచైనా డబ్బులు అయితే వస్తాయండి. అదేవిధంగా రేషన్ కార్డు పొందిన ప్రతి ఒక్కరు కూడా కంటిన్యూగా రేషన్ అనేది తీసుకుంటూ ఉండాలి. మూడు నెలలు కనుక వరుసగా మూడు నెలలు ఎవరైతే రేషన్ తీసుకోరో అలాంటి వారికి రేషన్ కార్డు కూడా రద్దు అయిపోతుందండి. ఒకవేళ మీ రేషన్ కార్డు రద్దు అయితే కనుక మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ప్రభుత్వ పథకాలు కానీ ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ కానీ రావన్నమాట.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కానీ మహిళలు కానీ ఈ విషయాన్ని గమనించండి. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళ యొక్క ఖాతాలో దీపావళి సందర్భంగా పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి అర్హత ఉన్న ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. అదేవిధంగా వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో పైన మీకు ఏ విధమైనటువంటి చిన్న డౌట్స్ ఉన్నా కానీ వెంటనే వీడియో రూప కామెంట్ రూపంలో అడగండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. డ్రెస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.